హాయ్, నమస్తే, welcome to ManamTV. ఏదైతే కట్టుకున్న భార్యను అతి దారుణంగా కిరాతకంగా చంపిన మాజీ జవాన్ gurumurthy కేసులో అయితే ఎట్టకేలకు పోలీసులు ఛేదించే పనిలో పడ్డారనే చెప్పాలి. అయితే కొన్ని కీలకమైన సాక్ష్యాధారాలు సేకరించారు పోలీసులు. మొదటి నుంచి కూడా gurumurthy మొదట్లో నేనే మిస్సింగ్ కేసు అని పెట్టాను అది ఇది అని చెప్పినా సరే తర్వాత పోలీసులు తనదైన శైలిలో విచారించడంతో నేనే చంపాను అయితే ఏంటి అంటూ కూడా బొకాయించినట్టుగా విశ్వసనీయ సమాచారం అందుతోంది. అయితే ప్రధానంగా దీనికి కీలకమైన ఆధారాలు లేనందున gurumurthy నేను కోర్టులో తేల్చుకుంటాను, నన్ను రిమాండ్ చేయండి, నేను కోర్టులోనే చూసుకుంటాను అని చెప్పడం జరుగుతుందని పోలీసులతో వాదిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకున్నారు. ఖచ్చితంగా ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతను మాటలు మార్చే పనిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆధారాలు సేకరించిన తర్వాతే బయట పెట్టాలనే ఆలోచనతో పోలీసులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా కీలకమైన ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. ఎట్టకేలకు పోలీసులు అయితే తన కూతురు నుంచి, తన పిల్లల నుంచి అయితే కొంత ఆధారం సేకరించారు. పిల్లలతో మాట్లాడగా తన కూతురు పండగ నుంచి వచ్చిన తరువాత అమ్మేదంటూ gurumurthy సైలెంట్గా ఉన్నాడని, gurumurthy నిశ్శబ్దంగా ఉన్నట్టుగా తెలిసింది. అయితే పోలీసులు మరొకసారి gurumurthy ఉంటున్న ఇంటినైతే కీలక ఆధారాలు సేకరించడానికి మరొకసారి పరిశీలించారు. అయితే ప్రధానంగా అయితే ఆ ఇంట్లో కొన్ని కీలకమైన ఆధారాలు దొరికినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఏదైతే చర్మం పొరలు ఉంటాయో చర్మం పొరలో శాంపిల్స్ అయితే దొరికినట్టుగా పోలీసులు సేకరించినట్టుగా సమాచారం అందుతోంది. ఆ శాంపిల్ పొరతో పిల్లల డిఎన్ఏతో పోలుస్తూ కీలకమైన ఆధారాలు సేకరించే పనిలో పోలీసులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా ఇంట్లో తల వెంట్రుకలు కూడా వెతికే పనిలో పోలీసులు అయితే ఉన్నారు. అయితే నిన్న రాత్రి గురుమూర్తిని ఏదైతే చెరువు దగ్గర ఉందో అది దారుణంగా కుక్కర్లో కాల్చి, అదేవిధంగా పుర్రిని కొన్ని కొన్ని గంటల సేపు కాల్చి పుర్రిని కూడా స్మాష్ చేసి దాని పొడిని తీసుకెళ్లి చెరువులో అతి దారుణంగా కిరాతకంగా gurumurthy చంపినట్టుగా పోలీసులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా కీలక ఆధారాలు సేకరించడానికి చెరువు వద్దకు తీసుకెళ్లారు గురుమూర్తిని. gurumurthy సీన్ కన్స్ట్రక్షన్ నేపథ్యంలో gurumurthy చెరువు దగ్గర తీసుకెళ్ళడంతో కొన్ని కీలకమైన ఆధారాలు, హత్యకు ఏదైతే చేశాడో దానికి సంబంధించిన ఆయు ఆయుధాలు కూడా దొరికినట్టుగా అయితే సమాచారం అందుతోంది. అదేవిధంగా పోలీసులు గురుమూర్తిని ఇంటి వద్దకు కూడా తీసుకొచ్చారు. ఇంటి వద్ద కూడా కొన్ని కీలకమైన ఆధారాలు అయితే సేకరించినట్టుగా సమాచారం అందుతుంది. పోలీసులు అయితే దీన్ని నిగూఢంగా ఎవరికీ తెలియని విధంగా నిగూఢంగా అయితే ఉంచుతున్నారు. ఎందుకంటే gurumurthy మాటలు పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. నన్ను రిమాండ్ చేయండి, కోర్టులోనే తేల్చుకుంటాను, మీ దగ్గర సాక్ష్యం ఉందా అంటూ పోలీసులనే బెదిరించే ప్రయత్నం మాజీ జవాన్ అయిన gurumurthy చేసినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా గురుమూర్తికి సంబంధించిన పిల్లల నుంచి కూడా పోలీసులు అతి కీలకమైన సాక్ష్యాలు అయితే సేకరిస్తున్నారు. అదేవిధంగా పిల్లలతో అతను సేకరించిన డిఎన్ఏ పరీక్ష ద్వారా కేసుకైతే కొంత ఉపశమనం జరుగుతుందని పోలీసులు యోచనలో ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఆధారాలు ఉన్నాయో రక్తపు మరకలు కూడా కొత్త టెక్నాలజీ ఉపయోగించి రక్తపు మరకలు కూడా సేకరించే పనిలో అయితే పోలీసులు ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే gurumurthy కి సంబంధించిన కొన్ని కీలక ఆధారాలు దొరికాయి. ఆల్మోస్ట్ ఈ కేసు చిక్కుముడి వీడిపోయిందని చెప్పాలి. అయితే పోలీసులు అధికారికంగా అయితే ఇంకా ప్రకటించలేదు. కొత్త కొంత ఆధారాలు సేకరించిన తర్వాత బలంగా ఆధారాలతోనే కోర్టు ముందుకు కానీ అదేవిధంగా మీడియా ముందుకు కానీ వచ్చే పనిలో ఉన్నట్టుగా పోలీసులు సమాచారం అందుతోంది. అయితే gurumurthy మాజీ జవాన్ అయి ఉండి ఈ ప్రధాన హత్యకు కారణం ఏంటంటే కొంతలో ఆ భార్యపై అనుమానం ఉందని నిన్నటిదాకా మొన్నటిదాకా వదంతులు వచ్చాయి. అసలు భార్య మీద కాదు, gurumurthy కి సంబంధించిన ఫోన్లోనే gurumurthy మరొక మహిళతో సన్నిహితంగా ఉంటున్న ఫోటోలు అయితే పోలీసులు కనిపెట్టారు. ఆ ఆ రకంగా అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు పోలీసులు. gurumurthy అక్రమ సంబంధం బయటపడిందనే భార్యను ప్రధానంగా హత్య చేసినట్లయితే ప్రధానంగా అంచనా వేస్తున్నారు.